పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పదిహేడులో బాలకృష్ణ గారు జనసేన పార్టీకి సపోర్ట్ చేసినటువంటి, జనసేన పార్టీలో ఉన్నటువంటి ప్రజల్ని, కార్యకర్తల్ని అలగా జనాలని, సంకర్ణ జాతి నా కొడుకులని అని అన్నారని మీరే సభలో చెప్పారు, ఆయన కూడా అన్నారు. మరి మీరు ఇంత బాధపడతా మరి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మీ పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని సంకర్ణ జాతి నా కొడుకులు, అలగా జనాలు అనే వ్యక్తిని ఎంత బాగా మీరు స్టేజ్ మీద బాలకృష్ణ గారిని మొహం మీద ఉంటే ఉన్నట్టుగా మాట్లాడతారని మీరు అన్నారంటే హ్యాట్సాప్ అండి పవన్ కళ్యాణ్ గారు. అంటే మీకు పదవులకి, మీ డబ్బుకి, మీ దీనికి, మీరు అన్ని రకాలుగా మీరు బాగుంటే మిమ్మల్ని నమ్ముకుని వచ్చినటువంటి కార్యకర్తలు ఏ రకంగా సంకనాకపోయినా మీకు అనవసరం. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పదిహేడులో ఏ రకంగా బాధపడుతూ ఉన్నారో ఒకసారి ఈ వీడియోలో చూడండి.
బాలకృష్ణ గారు అనుకుంటా, సరిగ్గా గుర్తులేదు, మరి ఆయన అనుకుంటా, నా దగ్గరకు వచ్చే మా పార్టీకి వచ్చే జనాల్ని మీరు సంకర జాతి నా కొడుకులు, అలగా జనం అని తిడతా ఉన్నారు.
ఇప్పుడు మనకు సమ్మగా ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క ఇరవై సీట్లు మనం గెలుచుకున్నాం, మనం రెండు ఎంపీ సీట్లు గెలుచుకున్నాం, మనకి రెండు మినిస్టర్ పదవులు ఇచ్చారు, మూడు మినిస్టర్ పదవులు ఇచ్చారు. రేపు మాపు నాగేంద్రబాబు గారికి ఇంకో మినిస్టర్ పదవి ఇస్తారు. సో మనకు పదవులు వస్తే మన కార్యకర్తలు, మన జెండా కూలీలు ఎలాగ పోయినా మనకు పర్వాలేదు, ఇటు పోయినా మనకు పర్వాలేదు. వాళ్ళేమో అప్పులు చేసి పెట్రోల్ పోసుకొని బండ్లతోని గిర్రా గిర్రా తిరిగి డివర్లు గుద్దుకొని వాళ్ళు చనిపోయినా పర్లేదు. వాళ్ళకేమో ఐదు లక్షలు ఎక్స్గ్రేస్ చేస్తామని చెప్పి వాళ్ళందరి దగ్గర ఐదు వందల రూపాయలు వసూలు చేసి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర అదొక దందా. ఇవన్నీ చేసి కూడా కార్యకర్తలేమో గాలికి వదిలేస్తారు. వాళ్ళేమో టీడీపీ చేతిలో కుక్క సావు తిని, కుక్క తిట్లు తిని, కుక్క సావు తాపులు తిని కూడా పాపం జెండా మోస్తుంటే వాళ్ళకి విలువ ఉండదు. ఏమైనా గట్టిగా మాట్లాడితే పార్టీ నుంచి సస్పెండ్, పార్టీ నుంచి సోకాజు నోటీసులు, ఇది మా పార్టీ వాడు కాదు, కోవట్టని ముద్ర. ఏంటయ్యా పవన్ కళ్యాణ్ గారు?